Hare Krishna పిల్లలు, ఏం చేస్తారు మీరు ఈరోజు? మర్యాద చేద్దాం నాటకం వేస్తారా? ఆ, చెప్పండి, ఎవరు మీరు?
నేను పరమానందయ్య. నాకు పన్నెండు మంది శిష్యులు.
పరమానందయ్య గారి భార్యను.
నా పేరు పేరయ్య. నేను పరమానందయ్య గారి స్నేహితుడిని.
మేము పరమానందయ్య శిష్యులం. మేము దొంగలం.
మేము రాజుగారి భటులం. శిష్యులారా, మేము గుడికెళ్ళి వస్తాం. మీరు మంత్రాలు సాధన చెయ్యండి.
సరే గురువు గారు. కొంచెం ఇల్లు శుభ్రంగా ఉంచండి. సరే అమ్మగారు. పదండి, మనం వెళ్దాం.
సరే.
ఒరే పరమా, ఒరే పరమానందం, ఒరే పరమానందయ్య, నువ్వు ఎక్కడున్నావురా?
మన గురువు గారిని ఒరే అంటాడా? పదండి, కట్టేద్దాం కాలుతో.
ఒరే ఆగండ్రా ఆగండ్రా, నేను ఏం చేశానురా, నన్ను స్తంభానికి కట్టేస్తున్నారు. ఒరే ఆగండ్రా ఆగండ్రా, నేను ఏం చేశానురా, నన్ను ఇలా స్తంభానికి కట్టేస్తున్నారు.
కొట్టడానికి కర్రలు తీసుకురండి రా.
ఒరే ఆగండ్రా ఆగండ్రా,
ఒరే పేరయ్య, ఎవర్రా నిన్ను చేసింది?
శిష్యులే నన్ను ఇలా కట్టేశారా.
సరే ఉండు, ఇప్పుతా.
ఒరే పరమానందయ్య, నువ్వు వచ్చి మంచి పని చేశావు. నువ్వు కనుక రాలేదనుకో వీళ్ళు నన్ను చంపేసి వారా.
సరేలేరా. శిష్యులారా, ఈయన నా స్నేహితుడు. అతిథులు వచ్చినప్పుడు కట్టకూడదు, మర్యాద చెయ్యాలి.
సరే గురువు గారు. పని చేశారా మీరు?
మీరు వెళ్ళి మంత్రాలు సాధన చెయ్యండి, పోండి.
అన్నయ్య గారు, మీరు ఎందుకు వచ్చారు?
పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చాను, రేపే పెళ్లి. ఏంట్రా పరమానందయ్య, నీ శిష్యులు ఎంత భయంకరంగా ఉన్నారు. ఇంకెప్పుడు నేను ఇక్కడికి రాను, నాకు సెలవిప్పించు.
పాపం వాళ్ళు అమాయకులురా, వాళ్ళకేమీ తెలియదురా.
అన్నయ్య గారు, వాళ్ళు అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు, క్షమించండి.
సరే అమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను. సరే అమ్మా.
ఒరే శిష్యులారా, మేము పెళ్లికి వెళ్ళి వస్తాం. ఎవరైనా అతిథులు వస్తే మర్యాద చేయండి.
కొంచెం ఇల్లు జాగ్రత్తగా ఉంచండి రా. సరే అమ్మగారు. సరే అమ్మగారు. పదండి వెళ్దాం.
సరే.
రాత్రి అయింది, పడుకుందాం రా. సరే సరే. ఏదో అలికితవుతుందిరా, పదండ్రా చూద్దాం. అతిథి దేవుళ్ళు వచ్చినట్లున్నారు. అతిథి దేవులకి పెద్ద మనుషులకి లాక్కొని వద్దాం రండి.
బిందెలతో నీళ్ళు తండ్రా. వామ్మో, ఎవరు లేదనుకుంటే ఇంతమంది ఉన్నారేంటో. లేరు రైలు. అమాయకంటే అమాయకుల్లా ఉన్నారు. మనం మౌనంగా ఉంటే వీళ్ళు మనకి ఏం చేయరా. సరేరా. బిందెలతో నీళ్ళు తీసుకురండి రా. చలికాలంలో చలికాలంలో చన్నీళ్ళు పోసేది ఏమిట్రా వీళ్ళు? పసుపు పసుపు కుంకుమ తీసుకురండి రా. ధూపం తీసుకురండి రా. అబ్బా, ఊపిరి అందడం లేదురా. ఒరే గురువుగారు, ఇల్లు కాలిపోతుందిరా. అదే ఇల్లు చూద్దాం.
అమ్మో, మనం దొరికిపోయాంరా.
ఒరే, మనం వీళ్ళు పట్టుకోవాల్సిన దొంగలే కదా.
వాళ్ళు దొంగలా దేవుళ్ళు అనుకున్నాంరా.
ఇంటిని మీరు శుభ్రంగా ఉంచారా?
గురువు గారు.
నమస్కారం గురువు గారు.
నమస్తే.
మీ ఈ రోజు మీ శిష్యులు ఎంత మంచి పని చేశారో తెలుసా?
ఏంటా పని?
మేము పట్టుకోవాల్సిన దొంగలు మీ శిష్యులు పట్టించారు.
ఎంత మంచి పని చేశారా, మిమ్మల్ని చూసి నేను గర్వపడుతున్నాను.
రాజుగారు మిమ్మల్ని మీ శిష్యుల్ని రమ్మన్నారు, సన్మానం చేస్తారు. సరే, నాతో రండి.